నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప చింతకొమ్మదిన్నె గుడి దగ్గర ఉన్న కళ్యాణ మండపంలో కార్తీక మాస బలిజల వనభోజన కార్యక్రమం అయితే అంగరంగ వైభవంగా జరిగింది. అలాగే ఇక్కడ చూసుకుంటే వందల మంది ప్రజలైతే ఈ యొక్క కార్యక్రమానికి హాజరవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ చూసుకుంటే వచ్చిన ప్రజలకు భోజన వసతి ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే భోజనం చూసుకుంటే మనము చిత్రాన్నము, అలాగే ఇతర ఐటమ్స్లు అయితే వడ్డిస్తూ ఉన్నారు. అలాగే మహిళలకు సపరేట్గా, పురుషులకు సపరేట్గా అయితే లైన్లు అయితే పెట్టడం జరిగింది. అలాగే ఇక్కడ వందల మంది మహిళలు కూడా హాజరవ్వడం చాలా చెప్పుకోదగ్గ విషయం. ఎందుకంటే ఎక్కడైనా మామూలుగా సమావేశాలు, కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయంటే మహిళలు దూరంగా ఉంటారు. కానీ ఈ యొక్క కార్యక్రమానికి పెద్ద ఎత్తున మహిళలు హాజరయ్యారు. అలాగే ఇక్కడ చూడండి, ప్లేట్ల కోసం పెద్ద గొడవ జరుగుతూ ఉందన్నమాట. అక్కడ ప్లేట్ల కోసం చూడండి ఎంతమంది కొట్లాడుకుంటూ ఉన్నారో. ప్లేట్లు అలా ఓపెన్ చేస్తూనే ఎవరికి కావాల్సిన వాళ్ళైతే లాక్కుంటూ ఉన్నారు. ఇక్కడైతే చిన్నపాటి గొడవ కూడా జరిగింది. ప్లేట్లు ఇవ్వమని చెప్పేసి కొద్దిసేపు ఆపడం జరిగింది. కానీ జనాలు మాత్రం ఒకటేసారి అంతమంది పడిపోవడంతో అయితే, అలాగే ఇక్కడ కులమతాలకు అతీతంగా అయితే ఈ యొక్క కార్యక్రమం జరగడం జరిగింది. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో పలువురు ప్రముఖులు కూడా పాల్గొనడం జరిగింది. అలాగే రాయలసీమ బలిజ సంఘం అధ్యక్షులు చెన్నంశెట్టి మురళీకృష్ణ గారు కూడా పాల్గొనడం జరిగింది. అలాగే ఇక్కడ చూసుకుంటే భోజనాలు అయితే పెడుతూ ఉన్నారు. భోజనాలలో ఏ ఐటమ్స్ అంటే ఇవి వచ్చేసి వడియాలు పెడుతూ ఉన్నారు. చిత్రాన్నము, బజ్జీ, పప్పు, వైట్ రైసు, పెరుగు, రసము, అలాగే సాంబారు, రసం అయితే వేస్తూ ఉన్నారు. అలాగే జనాలు అయితే పెద్ద ఎత్తున రావడంతో అయితే అక్కడ గందరగోళ పరిస్థితులు అయితే ఏర్పడినాయి. చూడండి జనాలు ఎంత పెద్ద సంఖ్యలో అయితే వచ్చారో. అలాగే వచ్చిన వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అయితే అక్కడ ఉన్నవారైతే నవ్వుతూ అయితే వడ్డిస్తూ ఉన్నారు. ఇదైతే నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఎందుకంటే ఇక్కడ చాలామంది చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ అయితే హాజరవ్వడం జరిగింది. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ఎవరైనా హాజరై ఉంటే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే భోజనాలు అయితే బాగున్నాయి. అలాగే నేను బయటికి వెళ్ళేటప్పుడు కూడా మనకైతే వాటర్ బాటిల్స్ కానీ అలాగే అరటిపండు కానీ అవన్నీ ఇవ్వడం జరిగింది. అలాగే ఒకసారి వీడియోనైతే నేను ఫుల్ సౌండ్లో అయితే పెడతాను. జనాల గందరగోళం ఎలా ఉందో తప్పకుండా అయితే వినండి.
ఎక్కడ పోయినావు నువ్వు?
Side side.
పెరిగేమ్మా, పెరిగేమ్మా, పెరిగి.